కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాలను, హక్కులను కేంద్ర ప్రభుత్వం హరించి వేస్తుందని కార్మిక సంఘాలు మండిపడ్డాయి. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక, రైతాంగ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ ఇవాళ నిర్వహిస్తున్న దేశవ్యాప్త కార్మిక సమ్మెను విజయవంతం చేయాలని ఎల్బీ నగర్లోని ఆటోనగర్ నుండి ఎల్బీ నగర్ చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఏఐటీయూసీ, ఐఎఫ్టీయు, సిఐటియు తదితర కార్మిక సంఘాల ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ప్రభుత్వ రంగ సంస్థలకు కేంద్ర ప్రభుత్వం నిర్వీర్యం చేసిందని మండిపడ్డారు. రైతు సంఘాల డిమాండ్లను పరిష్కరిస్తానని హామీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం నేడు వాటి అమలు కోసం ఆందోళన చేస్తున్న రైతులపై దాడి చేయడం సిగ్గుచేటని కార్మిక సంఘం నేతలు శేఖర్ రెడ్డి, పద్మలు మండిపడ్డారు. కార్మిక, రైతాంగ, విద్యార్థి ప్రజా వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న బీజేపీ ప్రభుత్వానికి రాబోయే ఎన్నికల్లో తగిన గుణపాఠం చెబుతామని హెచ్చరించారు. ఫిబ్రవరి పదహారున నిర్వహిస్తున్న దేశవ్యాప్త కార్మిక సమ్మెను విజయవంతం చేయాలని వారు పిలుపునిచ్చారు.
ఫిబ్రవరి పదహారున దేశవ్యాప్తంగా అన్ని గ్రామాలలో గ్రామీణ బంద్, నగరాలలో పారిశ్రామిక వాడల బంద్కు సంబంధించి బంద్కు సంబంధించినటువంటి ఎల్బీనగర్ నియోజకవర్గంలో కార్మిక సంఘాల అందరి అన్ని కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ఆటోనగర్ నుంచి బైక్ ర్యాలీ అనేది తీయడం జరిగింది. నిజంగా ఈ దేశం చాలా క్లిష్ట పరిస్థితిలో ఉంది. దేశ స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్నా కూడా ఇంకా రైతాంగం అన్నం అన్నము రైతాంగ చట్టాల కోసం రైతులు రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పుడే కా మనం మేడం కామ్రేడ్ చెప్పినట్టుగా ఏదైతే ఈ దేశానికి రైతే రాజు, రైతే వెన్నుముక అన్నటువంటి నినాదాన్ని ఈ ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత భిక్ష రైతులను భిక్షగాలుగా చేసే ప్రయత్నం చేస్తుంది. దేశ సరి ఏదైతే దేశ రాజధాని ఉందో ఆ రాజధానికి కర్షక రైతుల చట్టాలను అమలు చేయాలని చెప్పి కనీస మద్దతు ధరను ప్రకటించాలని చెప్పేసి ఏదైతే దాని కోర్టు న్యాయమైనటువంటి డిమాండ్లను గతంలో దాదాపు సంవత్సర కాలంగా ఆ నిల్లి నిల్లి నడుబొడ్డులో చలికి చలి చలికి వర్షానికి తాకలేకుండా ఆ ఏదైతే సమ్మె చేసిరో ఆ సమ్మెలో ఆస్తులు వాసినటువంటి రైతాంగ కుటుంబాలను మేము ఇప్పుడు కార్మిక సంఘాల అన్ని కార్మికుల సంఘాల తరఫున నివాళులు అర్పిస్తున్నాం. నిజంగా ఈ మోడీకి దేశం మీద ప్రేమే ఉంటే, చిత్తశుద్ధి ఉంటే ఖచ్చితంగా ఆ కార్.